Hi friends, welcome back to our channel. Royal Enfield Himalayan 450 ఆధారంగా రూపొందిన గెరిల్లా 450 రోడ్స్టర్ను Royalenfield బుధవారం Launch చేసింది. ఈ రెండింటిలో హిమాలయన్ 450 అడ్వెంచర్ టూరర్ కాగా Guerrilla 450 advanced roadster. Royal Enfield Guerrilla 450 ధర, స్పెసిఫికేషన్స్ తదితర వివరాలను ఇక్కడ చూద్దాం. గెరిల్లా 450ను హిమాలయన్ 450 స్ఫూర్తితో రూపొందించారు. ఈ రెండు మోటార్ సైకిళ్లు కొన్ని భాగాలను పంచుకుంటాయి. Royal Enfield guerrilla 450 ex showroom ప్రారంభ ధర 2.39 లక్షలు. భారతదేశంలో బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. టెస్ట్ రైడ్స్, రిటైల్స్ ఆగస్టు 1 నుండి ప్రారంభమవుతాయి. మూడు వేరియంట్లలో ఇక గెరిల్లా 450 అనలాగ్, డాష్, ఫ్లాష్ అనే మూడు వేరియంట్లలో లభిస్తుంది. Royal Enfield Himalayan 450 adventure tourer కాగా గెరిల్లా 450 ప్రధానంగా రోడ్స్టర్ కాబట్టి ఇది తక్కువ హ్యాండిల్ బార్, కొంచెం వెనుక సెట్ ఫుట్ పెగ్స్తో కొద్దిగా దూకుడుగా ఉంటుంది. కొత్త Royal Enfield Guerrilla 450 motor సైకిళ్లలో కూడా వృత్తాకార ఎల్ఈడి హెడ్ ల్యాంప్ ఉంటుంది. హిమాలయన్ 450 నుంచి టైల్ ల్యాంప్స్, ఎగ్జాస్ట్ యూనిట్ను తీసుకొచ్చారు. అయితే సీట్లో కొంత తేడా ఉంటుంది. గెరిల్లా 450లో సీటు స్ప్లిట్స్ యూనిట్గా కాకుండా సింగిల్ పీస్ యూనిట్గా వస్తుంది. గెరిల్లా ఎక్కువగా సిటీ డ్యూటీలు చేస్తుంది కాబట్టి ఫ్యూయల్ ట్యాంక్ కూడా చిన్నది. ఇక Royal Enfield Guerrilla 450 specifications చూస్తే గెరిల్లా 450లో కూడా హిమాలయన్ 450లో ఉన్న షెర్పా 450 ఇంజన్ ఉంటుంది. ఇందులోని 452 cc single cylinder liquid cooled engine 8000 RPM వద్ద 39.52 BHP power, 5500 RPM వద్ద 40 NM గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది స్లిప్ అండ్ అసిస్ట్ క్లచ్తో 6 స్పీడ్ గేర్ బాక్స్తో జత చేయబడి ఉంటుంది. అయితే Royal Enfield గెరిల్లా 450 కోసం వేరే ఇంజిన్ మ్యాప్ను ఉపయోగిస్తోంది.